Pawan కళ్యాణ్ Chandrababu గారితో పోటీ పడుతున్నారా, లేదంటే ఆయన చాలా అగ్రెసివ్గా ముందుకు వెళ్తున్నారా, ఆయన నిర్ణయాలు ఆయన తీసేసుకుంటున్నారా? ప్రతి చోట బాబు గారి అనుభవాన్ని పొగుడుతూ ఉంటారు. బాబు బాబు గారితో ఇంకో పది పదిహేను ఏళ్ళు ఇలాగే ఈ కూటమి కంటిన్యూ అవుతుందని చెప్తారు. బాబు గారు ముఖ్యమంత్రిగా అవసరం, Chandrababu లాంటి సీనియర్ ఆంధ్రప్రదేశ్కి ముఖ్యమంత్రిగా అవసరం అని చెప్తానే ఉంటారు. కానీ ఈయన ఈయన తీసుకునే నిర్ణయాలు ఈయన తీసేసుకుంటారు. ఏంటి ఈయన రాజకీయ వ్యూహం అనే అర్థం కాక తలలు పట్టుకుంటున్నారంట తెలుగు తమ్ముళ్ళు. ఎందుకంటే ఒక రకంగా ప్రస్తుతం ఎవరు ఎవరి మీద ఆధారపడ్డారు అనే అంశం పక్కన పెడితే ఒకరి అవసరం ఒకరికి ఉంది అధికారం కోసం, లేదు అంటే వాళ్ళు చెప్తున్నట్టు రాష్ట్ర ప్రయోజనం కోసం ఏదైనా. కాకపోతే కలిసి ఉంటేనే కలదు సుఖం అని మూడు పార్టీలు కలిసి ఉంటేనే విజయం సాధించడం తథ్యం అనేది. ఎప్పుడైతే ప్రభుత్వ వ్యతిరేక ఓటు చీలకుండా రాజకీయ వ్యూహం రచించి అధికారంలోకి రావడానికి ఇదే ఒక అతిపెద్ద అస్త్రం అని భావించారో Pawan కళ్యాణ్ గారు, ఆ అస్త్రాన్ని సంధించడంలో సక్సెస్ అయ్యారు. సంధించిన తర్వాత ఆ అస్త్రం ద్వారా విజయం సాధించడంలో కూడా సక్సెస్ అయ్యారు. అందుకని ఖచ్చితంగా ఆయన వెయిటేజ్ అనేది కూటమి ప్రభుత్వంలో ఉంటుంది. అది పోటీతత్వం పెంచుతుందా లేదా మిత్రపక్షానికి అనేది సెకండరీ. కాకపోతే పోటీ పడాల్సిన పరిస్థితి అయితే తీసుకొచ్చింది మిత్రపక్షంతో, Janasena తో తెలుగుదేశం పార్టీ పోటీ పడాల్సిన పరిస్థితి అయితే ఇప్పుడు కనిపిస్తోంది. ముఖ్యమంత్రిగా ముఖ్యమంత్రితో పోటీ పడుతున్నారా ఉప ముఖ్యమంత్రి ఏంటి అంటే ఖచ్చితంగా విధానపరమైన ప్రకటనలు అయితే చేస్తున్నారు కాబట్టి అధికారులు కూడా ఇక్కడ ఉప ముఖ్యమంత్రి మాట వినాలా లేదంటే ముఖ్యమంత్రి మాట వినాలా అనేది ఒక గందరగోళ పరిస్థితి కూడా ఉంది అట. అది పత్రికలు చెప్తున్నాయి. అంటే మరి ఈ ఫీలింగ్ బాబు గారిలో ఉందో టీడీపీ తమ్ముళ్ళలో ఉందో తెలియదు, కానీ టీడీపీ నాయకుల్లో ఉందో పత్రికల్లో అయితే ఆ ఫీలింగ్ చాలా స్పష్టంగా కనిపిస్తుంది. పత్రికలు రాస్తున్న రా రాతలు వాళ్ళు టీడీపీకి అనుకూలంగా రాసే ఆంధ్రజ్యోతి, ఈనాడు పత్రికల్లో మాత్రం ఒక రకంగా Pawan కళ్యాణ్ గారు తీసుకునే నిర్ణయాలను వేలెత్తి చూపిస్తున్నారు. తాజాగా తిరుపతి తొక్కిసలాట ఘటన గురించి ఆ పత్రికలు రాసిన విధానం చూస్తే ఒక రకంగా ఈయన కూడా టీటీడీ భవనంలో అక్కడ జరిగిన దాని మీద ఒక సమీక్ష సమావేశం నిర్వహించారు. ఆ తర్వాత మీడియాతో మాట్లాడారు. బాధ్యుల మీద చర్యలు తీసుకుంటా, Chandrababu గారు కూడా మాట్లాడారు, బాధ్యుల మీద చర్యలు తీసుకుంటా విచారణ కమిటీ ఏర్పాటు చేస్తామని చెప్పి ఆయన సీఎం హోదాలో ప్రకటన ఇచ్చారు. కానీ డిప్యూటీ సీఎం హోదాలో Pawan కళ్యాణ్ వేరేగా ప్రకటనలు ఇచ్చారు. ఆయన ఆయన కూడా సెపరేట్గా మీటింగ్ పెట్టారు. దానికి టీటీడీ చైర్మన్, ఈఓ, జేఈఓలు బాధ్యత అని చెప్పి వాళ్ళని ముందు పెట్టారు. వాళ్ళని క్షమాపణలు చెప్పాలని కోరారు, క్షమాపణలు చెప్పించారు. అంటే ఇక్కడ Pawan కళ్యాణ్ Pawan కళ్యాణ్ ఉద్దేశం ఆయన నిర్ణయాలు ఓపెన్గా చెప్పేసుకుంటున్నారు, చాలా ఫ్రీడమ్గా ఉంటున్నారు, ఆయన ఫ్రీగా పరిపాలన చేస్తున్నారు. బాబు గారు ముఖ్యమంత్రి హోదాలో తన పని తాను చేసుకుంటూ వెళ్ళిపోతున్నారు. మధ్యలో అధికారులు గందరగో గందరగోళం. డిప్యూటీ సీఎం హోదాలో ఆయన మాట వినాలి అధికారులు, సీఎం హోదాలో ముఖ్యమంత్రి Chandrababu నాయుడు గారి మాట వినాలి. ఇక్కడ ఎవరిని మాట ఎవరిని మాట వినకపోయినా ధిక్కరణ అవుతుంది అధికారులకి. అధికారులకి అదొక గందరగోళం ఒక రకంగా. ఇది ఇది సంకీర్ణ ధర్మానికి ఇబ్బంది అవుతుంది అనేది కూడా పత్రికలు చెప్తున్నాయి. అంటే కూటమి అనేది ఐక్యంగా ఉండాలి అంటే ముఖ్యమంత్రి ఉప ముఖ్యమంత్రి ఇద్దరు చర్చించుకొని దాని మీద ఏం చెయ్యాలి అనేది ఇద్దరు కలిసి ఒక ప్రెస్ మీట్ పెట్టడము, ఇద్దరు కలిసి మాట్లాడడము, లేదంటే ఎవరో ఒకలే దానికి సంబంధించి ముందుకు రావడం, మీడియా ముందు చేయాలి. ఎవరికి వాళ్ళు ఇద్దరు వచ్చి రెండు మాటలు మాట్లాడుతుంటే అటు అధికారులకి కన్ఫ్యూజే, అలాగే మిగిలిన అక్కడ మంత్రులకి, ఎమ్మెల్యేలకి, లేదంటే ఆ ఆ బోర్డు మెంబర్లకు, బోర్డు చైర్మన్కి వాళ్ళకు కూడా కన్ఫ్యూజన్. ఇక్కడ అదే జరిగింది తిరుమల ఇష్యూలని. మిగిలిన ఇష్యూలో కూడా చాలా అంశాల్లో Pawan కళ్యాణ్ గారు ఇండివిజువల్గా తీసుకుంటున్న డెసిషన్స్, ఇండివిజువల్గా పెడుతున్న ప్రెస్ మీట్లు, ఇండివిజువల్గా ఆయన చేస్తున్న ప్రకటనలు అయితే కాస్తంత ఇబ్బంది తెచ్చి పెడుతున్న, ఎవరు ఎవరితో పోటీ పడుతున్నారు, ఎవరు ఎవరితో పోటీ పడి పరుగులు పెట్టాలి అనేది ఇప్పుడు పత్రికలు కూడా కాస్తంత అయోమయంలో. ఒకటి ఖచ్చితంగా వాళ్ళైతే Pawan కళ్యాణ్ డామినేషన్ యాక్సెప్ట్ చేయరు, Chandrababu నాయుడు గారే దే పై చేయి అనేది, ఆయనే ముఖ్యమంత్రి కాబట్టి. కానీ Pawan కళ్యాణ్ తనకున్న హోదాని మాత్రం పూర్తిగా ఫుల్ ప్లెడ్జ్డ్గా అయితే వినియోగించుకుంటున్నారు.